నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. ఇరవై ఏళ్ల స్థానిక ఎమ్మెల్యేగా ఉన్న కొడాలి నాని బీసీలకు చేసిన మేలు ఏంటో చెప్పాలని కోరిన TDP బీసీ నాయకులు, బీసీలకు అన్యాయం చేసిన వ్యక్తి జైహో బీసీపై మాట్లాడటం హాస్యాస్పదం అంటూ మండిపడ్డ నాయకులు. డిమాండ్లను పరిష్కరించే వరకు వెనకడుగు వేసేదే లేదని కరాఖండిగా తేల్చి చెప్పిన మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు నేడు నిరసనలో భాగంగా మున్సిపల్ కార్యాలయం ప్రధాన ద్వారం ముందు బైఠాయించిన నిరసన తెలిపిన కార్మికులు. కరోనా మహమ్మారి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించిన వైద్యులు, ప్రభుత్వ హాస్పిటల్లో క్యూ కడుతున్న ఫ్లూ జ్వరాల బారిన పడిన రోగులు. జైహో బీసీ సమావేశంపై కొడాలి నాని వ్యాఖ్యలను TDP బీసీ సంఘాల నాయకులు తిప్పికొట్టారు. YCP ప్రభుత్వంలో బీసీలను చంపేస్తే కనీసం కేసులు పెట్టలేదని మండిపడ్డారు. కొడాలి నాని ఎంతమంది బీసీలకు పదవులు ఇచ్చారో చెప్పాలని తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులు డిమాండ్ చేశారు. YCP ప్రభుత్వంలో బీసీలను చంపేస్తే దిక్కులేదు, చంపిన వారిపై ఇప్పటి వరకు కేసులు లేవని ఆగ్రహం వ్యక్తం చేశారు. కొడాలి నానికి బీసీల పేరే ఎత్తే అర్హతే లేదని, ఇరవై ఏళ్లుగా కొడాలి నానిని నమ్ముకున్న బీసీలు నాశనం అయిపోయారని తెలిపారు. కొడాలి నాని ఎమ్మెల్యేగా ఉన్న ఈ ఇరవై సంవత్సరాల్లో నాని చుట్టూ ఉన్న ఆయన సామాజిక వర్గానికి చెందిన పది మంది తప్ప ఎవ్వరూ బాగుపడలేదన్నారు. ఐదేళ్లుగా YCP అధికారంలో ఉంటే ఎంతమంది బీసీలకు కొడాలి నాని పదవులు ఇచ్చారో చెప్పాలని, TDP హయాంలో బీసీల కోసం ప్రవేశపెట్టిన అనేక పథకాలను JAGAN రెడ్డి ఎత్తేశాడని, ఇటువంటి YCP నాయకులు బీసీలపై ఎన్నికల సమయంలో సవితి ప్రేమ చూపిస్తున్నారంటూ మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో TDP పట్టణ అధ్యక్షురాలు యార్లగడ్డ సుధారాణి, మాజీ కౌన్సిలర్ వసంతవాడ పెద్దదుర్గారావు, నియోజకవర్గ రజక సంఘం అధ్యక్షులు కోడూరు ప్రభు, అప్పారావు, తుమ్మలపల్లి సర్పంచ్ సింగాల రాధాకృష్ణ, రామిదేని వేణుబాబు, రెడ్డి షణ్ముఖం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నిన్న కొడాలి నాని గారు ప్రెస్ మీట్ పెట్టారు బీసీల గురించి. వాళ్ళ ప్రభుత్వంలో బీసీలకి ఏదో న్యాయం చేశామని చెప్పి ఓ డబ్బాలు కొట్టుకుంటున్నారు. బీసీలకు ఆయన చేసిన న్యాయం ఏంటని చెప్పి ఈ ప్రభుత్వంలో ఏం న్యాయం జరిగిందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు కొడాలి నాని, రెండు సంవత్సరాలున్నర మంత్రిగా ఉన్నారు. మీ సామాజిక వర్గానికి తప్పితే మీ చుట్టుపక్కల మీ పక్కన ఉన్న పది మంది బీసీలకి ఏం న్యాయం చేశారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మరి జగన్మోహన్ రెడ్డి ఏదో బీసీలకి న్యాయం చేస్తున్నారు అది ఇది అని అంటా ఉన్నారు. బీసీలని చంపేస్తే కూడా అడిగే దిక్కు లేదు మీ ప్రభుత్వంలో. మరి ఆదరణ పథకం కింద బీసీలకి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వంలో మరి ఆదరణ పథకం కింద మరి ఎన్నో ఆదరణ పథకం కింద ఎన్నో పరికరాలు ఇచ్చారు. మరి దగ్గర దగ్గర వెయ్యి కోట్లు ఖర్చు పెట్టారు ఈ పథకాలకి. మరి ఇవన్నీ ఇప్పుడు మీ YCP ప్రభుత్వంలో ఏమి ఇచ్చారు, ఏం పథకాలు ఇచ్చారు, బీసీలకి ఏం న్యాయం చేశారని మేము అడుగుతా ఉన్నాం. మరి బీసీలకి న్యాయం చేశామంటున్నారు, బీసీలకి కుర్చీలు లేవండి మీ ప్రభుత్వంలో కూర్చోటానికి. మరి అది మరి అది ఇప్పుడు గమనించుకోండి. బీసీలు అందరూ కూడా మిమ్మల్ని సాగనంప సాగనంపడానికి, ఈ సైకో ముఖ్యమంత్రిని సాగనంపడానికి రెడీగా ఉన్నారు బీసీలు. మరి ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. ఏదో మాట్లాడుతున్నాం కదా అని ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడతాం కాదు, ఏం న్యాయం చేశాం బీసీలు కానీ చెప్పండి. మరి పది సంవత్సరాలు పిల్లోడిని అండి దారుణంగా చంపేస్తే అడిగే దిక్కు లేదండి. మరి ఎంతో మంది బీసీల మీద దాడులు, మరి ఇవన్నిటికీ మీరు బీసీలకి ఏం న్యాయం చేశారని చెప్పి మేము అడుగుతా ఉన్నాము. ఇంకోసారి కనుక బీసీలు మాట
మంగళగిరిలో జరిగినటువంటి బీసీ సదస్సు సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి మీటింగులో బీసీలు అసంఖ్యాకంగా హాజరయ్యి ఒకడ అక్కడ వాళ్ళ అనుభవాలు చెప్పడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని మన గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని గారు మరి ఈ రోజున మాట్లాడిన వ్యాఖ్యలు, చంద్రబాబు నాయుడు బీసీలను ఏం చేశాడు, బీసీలను వంచి వంచడం తప్పితే బీసీలకి ఏనాడని చేశాడా? ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి ఆయన ఆ పథకాలు నడవడం తప్పితే ఏమన్నా చేశాడు? అవును, ఎన్టీ రామారావు గారు బీసీల కోసం ఆనాడు బీసీలు తెలుగుదేశం పార్టీకి వెన్నెముకని చెప్పి బీసీ బీసీలకి కాదు, ఎస్సీలకి కాదు, ఎస్టీలకి కాదు, మైనార్టీలకి కాదు, అందరికీ కలిపి ఆయన ఆ రోజున కూడు గుడ్డ నీడ అనే పథకాన్ని ప్రవేశపెట్టి బ్రహ్మాండమైన నడిపిన సందర్భంలో ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయ్యి ఆ పథకాలని ఆచరిస్తూనే ఆ పథకాలకు కూడా ఇంకా ఆయన ఇంకా ఎక్కువగా డ్వాక్రా సంఘాలని చెప్పి, దీపం పథకాలని చెప్పి, మరి బీసీలకి విద్య అని చెప్పి, విదేశీ విద్య అని చెప్పి బీసీలకి ఎన్నో రకమైన పథకాలు ఇచ్చి ఆయన బీసీలు కూడా ఎన్నుదలుగా నిలిచి మరి బీసీ సోదరులందరూ కూడా అలాగే ఆర్థికంగా బలపడటానికి మరి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి కార్పొరేషన్ ద్వారా ఎన్నో లోన్లు ఇచ్చి వాళ్ళని బలోపేతం చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు చెప్తున్నారు బీసీలకి ఏం చేయడు, వాడుకొని వదిలేస్తాడని. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా బీసీలను ఏనాడు కూడా వదల్లా, ఇవాళకి వదల్లా, ఎప్పుడు కూడా వదల్లా. బీసీలు కూడా చంద్రబాబు నాయుడు గారు వెనకాల, తెలుగుదేశం పార్టీ వెనకాల ఈ రోజుకి ఉన్నారు. మరి మీరు చేసింది ఏంటి? బీసీలను చంపితే మెడకాయలు కోస్తే కేసులు లేవు, ఎస్సీలను చంపితే శవాలు ఇంటికి పంపిస్తే కేసులు లేవు, మరి ఒక బాలుడిని చంపేస్తే కేసులు లేవు, మైనార్టీలని రైలు కింద పడి చచ్చిపోతే కేసులు లేవు. మరి ఇంకా చంద్రబాబు నాయుడు గారు చేసింది మీరు చేసింది ఏంటి? మీ గవర్నమెంట్లో మీ ఐదేళ్ల పరిపాలనలో మీరు గుడివాడ పట్టణానికి మీరేం చేశారు? మా బీసీ సోదరులు చాలామంది ఉన్నారు మీ వెనకాల. మొన్న బీసీ సోదరులు మొత్తం కూడా మీకు ఏకతాటి మీద మిమ్మల్ని గెలిపించారు. దగ్గర దగ్గర ఇరవై వేల మెజార్టీతో మిమ్మల్ని గెలిపిస్తే మీ వెనకాల ఉన్న బీసీలకి, మిమ్మల్ని నమ్ముకున్న బీసీలకి, మీరంటే ప్రాణం ఇచ్చే బీసీలకి మీరు గుడివాడ పట్టణంలో మీరు ఎంతమందికి చేశారు అది చెప్పండి. తర్వాత చంద్రబాబు నాయుడు గారి గురించి, JAGAN గారి గురించి చెప్తాం. ఎప్పటికైనా సరే దత్తపుత్రుడు అంటున్నారు. అసలు దత్తపుత్రుడి పేరు ఎత్తంటే మీరు నిద్రపోరు. దత్తపుత్రుడి పేరు లేదే జగన్మోహన్ రెడ్డి గారికి కానీ మీ YCP నాయకులందరికీ కూడా మీరు నిద్రపోయే పరిస్థితి లేదు. దత్తపుత్రుడు ఉంటాడు. దత్త
సమావేశం మంగళగిరిలో జరిగిన దాని మీద మన నాని గారు ఎమ్మెల్యే గారు బీసీలకు ఏం చేశారు, బీసీలు ఏంటి అని ఒక ఇది మాట్లాడి అంతా చంద్రబాబు నాయుడు అంతా డూబు అని ఏదో మాట్లాడాడు ఆయన. కానీ అసలు డూబు అనేది ఈయనే. ఎందుకంటే ఈయన ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాడు గుడివాడలో. ఎంతమంది బీసీలకి న్యాయం చేశాడు? ఐదేళ్ళు మూడేళ్ళు ముఖ్యమంత్రి మంత్రిగా చేశాడు. ఎంతమంది న్యాయం చేశాడు? ఏమీ లేదు. ఇప్పుడు మేము ఉన్నాం బీసీలు, ఎక్కువ మంది బీసీలు టాబీ పనిలో ఉన్నాం, భవన నిర్మాణ కార్మికుల్లో. మాకు చనిపోతే రెండు లక్షలు ఇచ్చేవాళ్ళు, చంద్రన్న బీమా కింద ఐదు లక్షలు ఇచ్చేవాళ్ళు. అలాగే ఏమన్నా పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుంటే ఇరవై వేలు ఇచ్చేవాళ్ళు, ప్రసవం అయితే ఇరవై వేలు ఇచ్చేవాళ్ళు. ఇలాంటివన్నీ కూడా తీసేశారు ఈ ఐదేళ్లలో. అంటే దాదాపు కోటిన్నర దాదాపు మాకు మా బిల్డింగ్ వర్కర్స్కి పెండింగ్ ఉంది. మంత్రి గారికి చెప్పాం, ఈ మంత్రి గారికి చెప్పాం, కార్మిక శాఖ మంత్రి గారు జయరామకు కూడా చెప్పాం అప్పట్లో మాకు భవనం ఓపెనింగ్కి తీసుకొచ్చి. కానీ ఇంతవరకు ఏం చేయలే. బీసీలకి బీసీలకి ఏదో చేస్తాం ఏదో చేస్తాం అనేది కన్నా చేసి చూపిస్తే అది అందంగా ఉంటుంది. మీరు అసలు ఏం చేశారు మీరు కూడా చెప్పాలి కదా. ఐదేళ్ళు ఆయన ఏం చేశాడు అనేది ఇవాళ కూడా కనబడుతుంది. ఒక ఆదరణ పథకం లేదు.
నేను బీసీ బీసీలకు న్యాయం చేశానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటూ బీసీలను మోసం చేస్తున్నారు. వాళ్ళను యాభై ఆరు కార్పొరేషన్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ట్వంటీ పర్సెంట్ నిధులు కూడా ఏ కార్పొరేషన్లో కూడా రిలీజ్ చేయలేదు. నువ్వు బీసీలకు అయితే అన్యాయం జరిగింది. నీ తాడేపల్లి ప్యాలెస్కి కూతవేటు దూరంలో ఒక ఎస్సీ ఎస్ ఎస్సీనో ఎస్టీ పాపని అత్యాచారం చేస్తే ఎవరు కూడా పట్టించుకోలేదు. అలాగే మన ఒక ఎస్సీ బాబు ఒక ఎస్సీ బాబుని డ్రైవర్ని మర్డర్ చేసి పార్సిల్ పంపించారు. అలాగే నాని గారు, మీకు ఒకటే ముక్కుసూటిగా అడుగుతున్నాం, వాళ్ళ మీరు బీసీలకు మేము న్యాయం చేసామంటున్నారే, నీ వెనకాలని బీసీలు మంది బీసీలని ఎంతమందిని ఎదగనిచ్చారు మీరు? బీసీల్లో బీసీల్లో మీరు గ్రూప్ రాజకీయాలు చేసి మీరు బీసీలని గొడవలు పెట్టి బీసీల్లో బీసీలకు అన్యాయం చేశారు. మీరు ఒకటే చెబుతున్నాం, మీరు బీసీలకు ఏ రోజైనా సరే మీరు
గుడివాడ ఇరవై తొమ్మిది మరియు ముప్పయో వార్డులో ఆంధ్రప్రదేశ్కి JAGAN ఎందుకు కావాలంటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు YCP నాయకులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో పేద ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాల వివరాలను ప్రజలకు వివరించారు. పేద ప్రజల సంక్షేమానికి కృషి చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ప్రతిపక్ష నాయకులు అసత్య ప్రచారాలు చేస్తున్నారని, ఎవరిని అసత్య ప్రచారాలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరని, తామందిస్తున్న సంక్షేమ పథకాలే తమను తిరిగి అధికారంలోకి తీసుకొస్తాయని YCP పట్టణ మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ బాజీ అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీసీఎల్ అధ్యక్షులు రేమల్లి నీలాకాంత్, వార్డు ఇన్ఛార్జీలు వడ్డేపల్లి మురళి, పులసివాసు, నాయకులు వీరశెట్టి నరసింహారావు, సింగిరెడ్డి గగరిన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇరవై తొమ్మిది ముప్పై వార్డులో సచివాలయ పరిధిలో జగనన్న ఎందుకు కావాలనే కార్యక్రమానికి విచ్చేసిన మహిళమ్మ తల్లులకి, అలాగే వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి అందరికీ, YCP నాయకులకి నమస్కారం తెలియజేసుకుంటూ, మనకు జగనన్న ఎందుకు కావాలి అనే కార్యక్రమంకి పెద్దలు చెప్పినట్టు గుడివాడ అభివృద్ధి గురించి కొన్ని ప్రతిపక్షాలు ఎల్లో మీడియా కానీ ఎల్లో నాయకులు కానీ నాని గారి గురించి ఏదో మాట్లాడుతున్నారు. ఏమని ఈ దుర్మార్గుడు ఏం చేశాడు అంటున్నారు. అరే బాబు, గుడివాడలో నానిగారు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం, ఈయన ప్రతిపక్ష నాయకుడు. అప్పుడు పిన్నమనేని వెంకటేశ్వరరావు మంత్రి. గుడివాడకి ఏం అభివృద్ధి చేశాడు ఆయన మంత్రి? రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది దాకా తెలుగుదేశం ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. గుడివాడకి ఏం అభివృద్ధి జరిగింది? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు గుడివాడ ఏ అభివృద్ధి జరిగింది? దాని గురించి మాట్లాడుకుందాం, చర్చిద్దాం రానున్న రోజులు. ఇంకా దుర్మార్గుడు దుర్మార్గుడు అంటున్నారే కొడాలి నానిని, ఎవరు దుర్మార్గుడు? పేద ప్రజలకి ఎనిమిది వేల తొమ్మిది వందల పన్నెండు టిక్కు ఇల్లు కట్టినందుకు దుర్మార్గుడా? తొమ్మిది వేల ఇళ్ల పట్టాలు ఇచ్చినందుకు దుర్మార్గుడా? నూట పది ఎకరాల చెరువు తవ్వినందుకు దుర్మార్గుడా? ఫ్లేవర్ మూడు వందల ఇరవై కోట్లు తెచ్చినందుకు దుర్మార్గుడా? గవర్నమెంట్ హాస్పిటల్లో పదకొండు కోట్లు తెచ్చి ఇరవై మూడు డాక్టర్లు పెట్టినందుకు దుర్మార్గుడా? బస్ స్టాండింగ్లో ఇరవై ఐదు కోట్లు తెచ్చి పదకొండు కోట్లు ఆల్రెడీ లోపల గ్యారేజ్ అయిపోయినందుకు దుర్మార్గుడా? బస్ స్టాండ్ పనులు జరుగుతున్న దుర్మార్గుడా? పేద ప్రజల కోసం తన దగ్గరికి ఎవరు వెళ్ళినా కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా సేవ చేసినందుకు, సాయం చేసినందుకు దుర్మార్గుడా? ఎందుకు దుర్మార్గుడు?
ప్రతిపక్షాలకి రానున్న రోజుల్లో ఇంకా ముందు చెప్పేవి ఉన్నాయి. ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయ్యి ఉన్నారు. మీరేదో JANASEANA TDP కలిసిపోయింది, నూట నలభై నాలుగు సీట్లు నూట నలభై నాలుగు సీట్లు అనుకుంటున్నారు. మీరు తల తల కిందులైనా సరే చంద్రబాబు సీఎం అవ్వట్లేడు. రేపు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ జెండా ఎగరేస్తాం, గుడివాడలో మళ్ళీ YCP జెండా ఎగరేసి కొడాలి నాని గారిని ఐదోసారి ఎమ్మెల్యేగా చేసి మంత్రిగా చూసుకుని మిమ్మల్ని తమిళ తమిళ కొట్టే రోజులు దగ్గర ఉన్నాయని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
జై JAGAN.
మాట్లాడకపోతే
ఇది ఎన్నో వార్డు? ఇరవై
ఇరవై తొమ్మిది ముప్పై రెండు వార్డులు సచివాలయం ఇది.
ఇంకేముంది, మూడు నెలలు ఉంది.
ఇరవై తొమ్మిది ముప్పై.
ఈరోజు ఇరవై తొమ్మిది ముప్పై వార్డుల్లో జగనన్నే ఆంధ్రప్రదేశ్కి ఎందుకు కావాలి అన్న ప్రోగ్రాంలో ఇక్కడ చాలా ఎక్కువ సంఖ్యలో మహిళా తల్లులు జగనన్నని నాని అన్నని ఆశీర్వదించడానికి ఇక్కడ తరలి వచ్చారు. చాలా సంతోషం. జగన్మోహన్ రెడ్డి గారే మాకు అనేక సంక్షేమ పథకాలు ఇచ్చి మమ్మల్ని ఆదుకుంటున్న మా ముఖ్యమంత్రిని మరోసారి మేము ముఖ్యమంత్రిగా చేస్తామని మహిళా తల్లులు ఎంతో చక్కగా చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా
రెడీ హోగి జావ్.
ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి రాబో రోజుల్లో బొల్లు మాటలు సొల్లు మాటలు చెప్పే నాయకుల్ని కాక మాట మీద నిలబడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఇచ్చిన హామీలు మాట తప్పకుండా మడం తిప్పకుండా వాటిని అవలంబించే నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ని ముఖ్యమంత్రిగా మనం గెలిపించుకోవాలని, నాని అన్నని ఐదోసారి ఎమ్మెల్యేగా మనం ఆశీర్వదించాలని ఈ గ్రామ ప్రజలకు అలాగే గుడివాడ కాన్స్టిట్యున్సీ ప్రజలకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వంటి మహిళా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నాని గురించి చాలామంది, స్థానిక ఎమ్మెల్యే గారి గురించి కొందరు చాలా రకమైన దుష్ప్రచారాలు, నాని ఏం చేశాడు ఏం చేశాడు అంటారు. ఏమి చేశాడు అనే దానికి మేము చిన్న ఉదాహరణ చెప్తున్నాను. నాని ఇవాళ కొత్తగా అభివృద్ధి కార్యక్రమాల గురించి చేశాడో చేయలేదా అనేది మీరు ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన విజన్ ఏంటో అర్థం చేసుకోవాలని నాయకులతో పాటు ప్రజలకు ప్రజలకు తెలుసు, కానీ కొందరు నాయకులకు తెలియట్లా. అందుకని నాని దుర్మార్గుడు ఏం చేశాడు అంటారు. ఆయన మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచినప్పుడే తన నియోజకవర్గంలో పేదలు ఉన్నారు, పేదవాళ్ళ కోసం ఇళ్ల స్థలాల కోసం అని చెప్పి ఆయన ప్రతిపక్షంలో ఉన్నా సరే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, సార్ నా పరిస్థితి, మాకు నియోజకవర్గ పరిస్థితి ఇది, ఈ రకంగా పేద ప్రజలు ఉన్నారు, వాళ్ళకి ఇళ్ల స్థలాలు కావాలంటే పెద్ద మనసు చేసుకొని పేదల పార్టీ పెన్నిదైనటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్షం ఎమ్మెల్యే నేను చూడకుండా పేదవాళ్ళ కోసం నువ్వు వచ్చావనని నేను డెఫినెట్గా నీకు నేను సహాయం చేస్తానని చెప్పి మొట్టమొదటిసారిగా నాని గారు అడిగిన వెంటనే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున డెబ్బై ఐదు ఎకరాలు కేటాయించడం జరిగింది. తద్వారా ఆయన రెండోసారి కూడా ప్రతిపక్షంలోనే ఉన్నాడు.
మూడోసారి ప్రతిపక్షంలో ఉన్నాడు, నాలుగోసారి మంత్రిగా అయ్యారు. అయినాక అప్పుడు జనాల్లో జనాభా లెక్క ప్రకారం ఏడు వేల మందికి మందికి వచ్చినాయి. అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్లో పేదవాళ్ళ ఇళ్ల స్థలాలు పంపిణీ చేసి టిడ్కో ఇల్లు కడటానికి టిడ్కో ఇల్లు కడటానికి ఆ రోజున కట్టింది మూడు వేల మందికి అంతమందికి కట్టారు. అయ్యి అసంపూర్తిగా ఉన్నాయి. అసలు నాని గారు మంత్రిగా అయినాకే అక్కడ వెళ్తానికి దారి తెన్ను లేదు. ఆయన దీని మీద ప్రత్యేక దృష్టి సారించి పేద ప్రజలకు ఇంకా ఇల్లు కావాలనే ఉద్దేశంతో ఆయన మళ్ళీ సీఎం గారిని అడిగి ఇంకా సుమారు పదిహేను వేల మందికి ఈ నియోజకవర్గంలో ఈ గుడివాడ టౌన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎక్కడా లేని విధంగా స్వయానా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంలో కూడా ఇల్లు శాంక్షన్ చేయాలి. ఆయన ఈ పేదవాళ్ళ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించి టిడ్కో ఇల్లు కేటాయించడం జరిగింది. అది కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్, ఎప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ అది ఎప్పుడు ఎన్టీ రామారావు గారు చేసినప్పుడు హాస్పిటల్ పాతబడిపోయిన హాస్పిటల్ని అప్పుడు ఐదుగురు ఆరుగురు డాక్టర్లు ఉండేవాళ్ళు. ఈ పాతబడిన హాస్పిటల్ని కూలగొట్టి ఆయన పద్నాలుగు కోట్ల రూపాయలతో సుమారు హాస్పిటల్ని అభివృద్ధి చేసి ఇప్పుడు ఇరవై రెండు మంది స్పెషలిస్ట్ డాక్టర్స్ని కూడా అపాయింట్ చేయించారు. పేదవాళ్ళకి వైద్యం నిమిత్తం గవర్నమెంట్ హాస్పిటల్. ఇక మూడోది విద్య. ఇవాళ కార్పొరేట్ స్కూల్ స్థాయిలో ఈ మన మున్సిపల్ స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూల్స్ పోటీ పడుతున్నాయి. దానికి మరి పిల్లలకి ఇంగ్లీష్ మీడియం విద్యతో పాటు పిల్లలు చదువుకోవడానికి బుక్స్, అలాగే బట్టలు కూడా, బూట్లతో పాటు మధ్యాహ్న భోజన పథకం కూడా ప్రవేశపెట్టారు. ఇన్ని కార్యక్రమాలు ఇన్ని చేస్తుంటే ఏం చేశాడు ఏం చేశాడు అంటున్నారు. మీకు ఎవ్వరికీ తెలియని విషయం ఇక్కడ.
న్యాయపరమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ మున్సిపల్ వర్కర్స్ చేస్తున్న నిరసన కార్యక్రమం రోజురోజుకి ఉధృతం అవుతుంది. నేడు తమ న్యాయపరమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ప్రధాన ద్వారం వద్ద బైఠాయించి పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం మహాత్మా గాంధీ విగ్రహం వద్దకు చేరుకొని తమ సమస్యల వినతి పత్రాన్ని గాంధీ విగ్రహానికి అందజేశారు. అనంతరం సిఐటియు నాయకులు ఆర్సీపీ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ చర్చల పేరుతో రెండుసార్లు మాట్లాడి ప్రధానమైన డిమాండ్లను పక్కన పెట్టి చిన్న చిన్న వాటిని పరిష్కరిస్తామని నాయకులు మాట్లాడటం సరికాదంటూ ఆయన మండిపడ్డారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చమని కోరితే కార్మికుల పట్ల కఠినంగా వ్యవహరించడం సరికాదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కార్మికుల ప్రధాన డిమాండ్లపై ప్రభుత్వం స్పందించని పక్షంలో కార్మికులు చేస్తున్న నిరసన కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు సత్యనారాయణ మరియు కార్మికులు పాల్గొన్నారు.
ఇవాళకి పన్నెండో రోజు అయినా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము చేస్తున్న ఈ నిరోధక సమ్మెను ఎటువంటి స్పందన లేకుండా పోయింది. మేము ప్రధానమైన డిమాండ్ మీద మేము సమ్మె రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మేము సమ్మె చేస్తున్నాం, కానీ వేరే ఇది కాకుండా చేస్తున్నారు. మా ప్రధానమైన డిమాండ్లు ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ మీడియా ద్వారా విని మా యొక్క కోరికల్ని, మా యొక్క సమస్యలను పరిష్కరిస్తారని మేము కోరుతాం. మా రాష్ట్ర నాయకు పిలుపు మేరకు ఇవాళ మున్సిపల్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం ఇచ్చారు. ఆ కార్యక్రమం కూడా మేము చేయడం జరిగింది. అలాగే మా యొక్క న్యాయపరమైన డిమాండ్లు మన గాంధీ గారికి కూడా మేము తెలియపరుస్తున్నాం. ఎందుకంటే చట్టసభల్లో మా గురించి ఎన్నో హక్కులు రాసిపెట్టిన ఈ నాయకులకి కూడా మేము స్మరించుకుంటున్నాం, మా సమస్యలు, మా బాధలు కూడా. అలాగే మా ప్రధానమైన డిమాండ్ల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మా కోరికల్ని, మా సమస్యల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం విన్నవించుకున్నాం కామ్రేడ్స్.
ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండో రోజు సమ్మె జరుగుతూ ఉంది. ప్రభుత్వం ఏదో రెండుసార్లు చర్చలకు పిలిచి ప్రధానమైన డిమాండ్లు పక్కన పెట్టి ఏవో మేము కొన్ని డిమాండ్లు పరిష్కరించామని ప్రచారం చేసుకునే పరిస్థితిలో ప్రభుత్వం ఉంది. ఈరోజు ఇది ఎన్నికల సీజన్ అవటం వల్ల రాష్ట్రంలో కార్మిక వర్గం అంతా ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి మా సమస్యలు పరిష్కరించమని జగన్మోహన్ రెడ్డి మీద ఒత్తిడి చేస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారులే కార్మిక వర్గం అనుకునే పరిస్థితిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి వ్యవహరించే పరిస్థితి. ఆయన అనేక హామీలు ఇచ్చాడు. హామీలు అమలు చేయకోకుండానే ఇప్పుడు హామీలన్నీ అమలు చేసేసాం అనే పద్ధతిలో వాళ్ళు డబాయించే పరిస్థితిలో ఈరోజు అధికార YCP ఉంది. హామీలు ఏమీ అమలు చేయలేదు. ఆయన ఎన్నికల్లో ఎన్నికల ముందు పాదయాత్రలో ఇచ్చిన హామీలే అట్లాగే అసెంబ్లీలో కూడా ఇచ్చాడు. మేము అధికారంలోకి వస్తున్నాం, రాగానే ఈ రాష్ట్రంలో ఉన్న కార్మిక వర్గాన్ని అంతా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళని పర్మనెంట్ చేస్తానని అసెంబ్లీలో కూడా చెప్పిన వ్యక్తి ఈరోజు ఈ సమస్యల మీద పట్టించుకోవట్లేదు. అట్లాగే సుప్రీంకోర్టు కూడా సమాన పనికి సమాన వేతనం ఉంది. సమాన పనికి సమాన వేతనం అంటే కాంట్రాక్ట్ వర్కర్స్ని పర్మనెంట్ చేయకపోయినా పర్మనెంట్ వర్కర్స్ ఉండే బెనిఫిట్స్ అన్ని కాంట్రాక్ట్ వర్కర్స్ కూడా ఇమ్మని చట్టాల్లో ఉన్నాయి. కానీ వాటిని కూడా అమలు చేయరు. ఇలా అతి తక్కువ జీతాలు ఇచ్చి వాళ్ళతో చాకరీ చేయించుకుని మా కానీ వాళ్ళ సమస్యలు పట్టించుకోని పరిస్థితి ఉంది. ఇలా ఎవరైనా వర్కర్ ప్రమాదశాత్తు చనిపోతే వాళ్ళకి ఎలాంటి భద్రత కూడా లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమం మరింత ఉధృతం అవుతుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే ఈరోజు జరిగే కారణాలకి ఏమన్నా ఈ అనారోగ్య కారణాలకి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత కూడా వహించవలసిన అవసరం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కరోనా మహమ్మారి పట్ల జాగ్రత్తగా ఉండాలని వైద్యులు మరోసారి సూచిస్తున్నారు. విస్తృతంగా ఫ్లూ జ్వరం కింద వ్యాపిస్తున్న కరోనా మహమ్మారి నుండి మనం రక్షించుకోవాలి అంటే ప్రతి ఒక్కరూ తప్పకుండా మాస్కులు ధరించాలని వైద్యులు సూచిస్తున్నారు.
ఇప్పటికే గుడివాడ పట్టణంలో అక్కడక్కడ కరోనా కేసులు నమోదవుతున్న నేపథ్యంలో వైద్య శాఖ పలు హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. వాతావరణ మార్పుల వల్ల జలుబు, జ్వరం వచ్చిన వారు సైతం ఇతరులకు దూరంగా ఉండాలని సూచిస్తున్నారు. ఎవరైనా తీవ్ర జ్వరం, జలుబు, గొంతు నొప్పి లాంటి సమస్యలతో బాధపడితే వెంటనే అటువంటి వారు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కు వచ్చి వైద్య పరీక్షలు చేయించుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. ఇప్పటికే జ్వరాన బారిన పడిన అనేక మంది ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో క్యూ కడుతున్న అనేక నేపథ్యంలో హాస్పిటల్కి వచ్చేవారు తగు జాగ్రత్తలు పాటించాలని, మాస్కులు తప్పకుండా ధరించాలని సూచించడం జరుగుతుంది. కరోనా మహమ్మారి విజృంభిస్తే తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలపై ఇప్పటికే వైద్య అధికారులు సమీక్ష నిర్వహించడం జరిగింది. ప్రజలు సైతం అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లలు మంచెక్కుగా పడుతున్న సమయంలో బయటకు తీసుకురాకుండా ఉండటమే మంచిదని వైద్యులు సూచిస్తున్నారు. ఈ మధ్య కాలంలో ఎక్కువగా సైబర్ నేరాలకు సంబంధించిన కేసులు తమ వద్ద వస్తున్న నేపథ్యంలో ప్రజలు సైబర్ నేరగాల ఉచ్చులో పడకుండా జాగ్రత్తలు వహించాలని two town C I Tulasidhar media ముఖంగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అనేక మంది రుణాలు ఇస్తామని మాయమాటలు చెప్పి విలువైన పత్రాలను సేకరించి తద్వారా ఆన్లైన్లో మోసాలకు పాల్పడుతున్నారని, ఇటువంటి వారు ఎవరైనా ఫోన్లు చేస్తే వారి నుండి దూరంగా ఉండాలని, విలువైన సమాచారాన్ని ఎవరికి అందించవద్దని కోరడం జరిగింది.
మాకు ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఈ సైబర్ నేరాలకు సంబంధించి ఎక్కువ మంది ప్రజలు బాధితులుగా పోలీస్ స్టేషన్కి రావడం జరుగుతుంది. ఏదో ఒక ఫోన్ కాల్ రావటం, వీళ్ళ ఫోన్లో ఇన్సూరెన్స్ మీకు వచ్చింది, లేదంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ మెచ్యూర్ అయింది, మీకు అమౌంట్ పడతాయని ఆశ చూపిస్తే వీళ్ళంతా కూడా లింకులు ఓపెన్ చేసి వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్లు చెప్పడం, ఫోన్పే నెంబర్లు చెప్పడం, అలాగే వాళ్ళకి సంబంధించిన కార్డు మీద ఉన్నటువంటి నెంబర్లు చెప్పడం, ఈ చదువుకున్న వాళ్ళతో సహా కూడా చేయడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఏ ఒక్క బ్యాంకు వారు కూడా మనకి ఫోన్లో ట్రాన్సాక్షన్ గురించి మాట్లాడరు, ఏ ఒక్క విషయ సేకరణ చేయరు. మన యొక్క అకౌంట్ నేరుగా బ్రాంచ్కి వెళ్ళి బ్యాంక్ మేనేజర్ని కలిసి మాత్రమే నివృత్తి చేసుకోవాలి తప్ప అమౌంట్ గురించి మెసేజ్లు కానీ లింకులు కానీ నమ్మడానికి వీల్లేదు. ఎవరు కూడా ఫోన్లో ట్రాన్సాక్షన్ గురించి మాట్లాడవద్దు దయచేసి. అలాగే ఫోన్పే నెంబర్ అడిగినా, అలాగే ఫోన్పేలో లింకులు వచ్చినా కూడా ఎటువంటి పరిస్థితుల్లో మీరు షేర్ చేయడానికి లే చేయొద్దు. అలాగే ముంబై నుంచి చేస్తున్నాం, ఢిల్లీ నుంచి, కలకత్తా నుంచి మేము పోలీసు వారమే, మీరు మీ పేరు ఇక్కడ నమోదైంది, మీరు ఇమీడియట్గా మాకు అమౌంట్ వేయకపోతే మీ మీద కేసు ఫైల్ అవుతుందని కూడా అటువంటి ఫ్రాడ్ కాల్స్ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఏ ఒక్క అమౌంట్ విషయం అయ్యి ఒక్క రూపాయి కూడా ఎవరికి మీ బంధువులకి, స్నేహితులకి తెలిసిన వారికి తప్ప వేరే ఎవరు కూడా మిమ్మల్ని ఫోన్లో డబ్బులు అడగరు. కాబట్టి మీ అకౌంట్ నెంబర్లు కానీ మీ యొక్క ఫోన్పే నెంబర్లు కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఎవరికి షేర్ చేయవద్దు. అలాగే ఓటీపీ నెంబర్లు కానీ, అలాగే మీ మీకు సంబంధించినటువంటి ఏటీఎం కార్డు నెంబర్లు కానీ ఎటువంటి సంబంధం లేనటువంటి వ్యక్తులకి మీరు అసలు ఫోనే మాట్లాడవద్దు. సంబంధం లేని ఫోన్లు వెంటనే కట్ చేయండి. అలాగే వాట్సాప్లో కానీ వాళ్ళు పంపించిన లింక్ కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఓపెన్ చేయొద్దు. దయచేసి అందరూ కూడా మా గుడివాడ పట్టణ ప్రజలందరూ కూడా, దీని చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా మే especially Canara bank, State Bank, I C I C I, H D F C ఈ నాలుగు బ్యాంకులే మా దగ్గరికి ఎక్కువ అమౌంట్లు పోగొట్టుకున్న బా బాధితులంతా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు దీన్ని నిశితంగా పరిశీలించి ఎటువంటి పరిస్థితుల్లో మీకు ఏ డబ్బులు కూడా ఫోన్ చేసి డబ్బులు వేసే అంత సహృదయులు ఎవరూ ఉండరు. మీ యొక్క ప్రభుత్వ పథకాలు కానీ ఏదైనా కూడా నేరుగా ఇంటికి వాలంటీర్ల ద్వారా కానీ లేదంటే మహిళా పోలీసుల ద్వారా కానీ సంబంధిత శాఖల ద్వారానే జరుగుతుంది తప్ప ఫోన్లో ట్రాన్సాక్షన్స్ అనేది అబద్ధం. ఎవరు కూడా ఇటువంటి వదంతులు కానీ వీడియోలు కానీ లేకపోతే లింకులు కానీ షేర్ చేసి మీ యొక్క ధనాన్ని వృధా చేసుకోవద్దు. ఎవరు కూడా సైబర్ నేరాలకి అడ్డుకట్ట వేయాల్సిందిగా అందరినీ దీని.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఇరవై ఏళ్ల స్థానిక ఎమ్మెల్యేగా ఉన్న కొడాలి నాని బీసీలకు చేసిన మేలు ఏంటో చెప్పాలని కోరిన TDP బీసీ నాయకులు, బీసీలకు అన్యాయం చేసిన వ్యక్తి జైహో బీసీపై మాట్లాడటం హాస్యాస్పదం అంటూ మండిపడ్డ నాయకులు. డిమాండ్లను పరిష్కరించే వరకు వెనకడుగు వేసేదే లేదని కరాఖండిగా తేల్చి చెప్పిన మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు నేడు నిరసనలో భాగంగా మున్సిపల్ కార్యాలయం ప్రధాన ద్వారం ముందు బైఠాయించిన నిరసన తెలిపిన కార్మికులు. కరోనా మహమ్మారి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించిన వైద్యులు, ప్రభుత్వ హాస్పిటల్లో క్యూ కడుతున్న ఫ్లూ జ్వరాల బారిన పడిన రోగులు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి వీటీవీ న్యూస్లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.